హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? మరి వాడి వేడిగిన వేడిగా జరిగిన ఈ సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయా? ఆ, ఓకే, అయిపోయినాయి. మరి గెలిచినోడు ఒక విధంగా ఉన్నాడు, మరి గెలనోళ్ళు ఇంకో విధంగా ఉన్నారు. అందరికంటే అతి ప్రమాదంగా ఎవరున్నారో తెలుసా? వాళ్ళు ఖర్చు పెట్టిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు కాదు, ప్రజలు అతి ప్రమాదంగా ఉన్నారు. ఎందుకంటే సర్పంచుల టైంలో రోజు పండుగే, రోజు పండుగే తెలుసా? ఆడిచ్చిన తీసుకున్నాడు, ఈడిచ్చిన తీసుకున్నాడు, అటు ఇటు తిరగబెట్టి తాగబెట్టి అన్నీ వేసి మూడు దారుల కడి ఇడిసబెట్టారు పబ్లిక్ని. ఇప్పుడు ఎవడు ఎటు అర్థం కాకుండా అయిపోతుంది. రోజు తిని తాగినోడు ఈరోజు లేకపోతే ఆడి పని ఏంది, మా పని ఏందిరా బాబు అని పరిశానలో పడుతున్నారు. మరి అందరూ మంచిగా మరి నిద్రలోకి లేచిర్రా? మరి ఓట్లేసిన ప్రతి ఒక్కళ్ళైనా ఎవరైనా కానీ నిద్రలోకి లేచి ఉన్నారా? ఇంకా ఆ, అలానే ఇంకా జీవితం గడుపుతున్నారా? కాసేపు కళ్ళు మూసుకొని మరి ఆలోచించి తెలిసి చూడండి, మన భవిష్యత్తు ఏందో తెలుసుకుందాం. ఎందుకంటే ఇన్ని రోజులు పని చేసినా కానీ ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు పని చేయకచ్చారు, చేయరు. ఎందుకంటే దాన్ని తగ్గట్టే మనకు వాతావరణం ఉన్నది. ఇప్పుడు పొలాలు మరి ఏసుడికి అస్సలేవు, వాతావరణం చేంజ్ అయింది కాబట్టి ఇంకా మనము కొంచెం కొన్ని రోజులు మన తగ్గట్టు అది కూడా బెటర్ అయిపోయింది అనేసి నేను అంటున్నా. కాకపోతే యాక్టివ్గా ఉండండి, అన్నీ మర్చిపోండి. ఓటమి గెలుపు అనేది సహజమే. విలేజ్ అన్నప్పుడు, గ్రామం అన్నప్పుడు అందరూ మరి ప్రేమతోటి మరి ఆప్యాయతతోటి ప్రతి ఒక్కళ్ళు ఉండాలి. మరి కుస్తీ పట్టినా ఒకళ్ళు కింద పడతారు, ఒకళ్ళు మీద పడతారు, ఇద్దరు గెలుపు ఉండదు. కాబట్టి ఎవరు కూడా విభేదాలు పెట్టకుండా మంచిగా పని చేసుకొని ప్రేమతో పలకరింపులు చేసుకొని మంచిగా మన ఊరి విలేజ్లని డెవలప్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. మరి మళ్ళా ఎప్పుడే కానీ మంచి చేసినోడు ఏ రూపాయి పంచే ఆ, అవకాశం లేదు. వాడికి ఏ రూపాయి చేసి పంచకున్నా కానీ వాడు ఖచ్చితంగా గెలుస్తాడు. కాబట్టి సమాజము సమాజంలో మంచి అని చెడు లేకుండా వాళ్ళకి తినుడు తాగుడు నేర్పింది మనమే. దేనికోసం అంటే మన సీటు కోసం అన్నట్లు. అందుకోసమనే మంచి అనేది ఎప్పుడే కానీ తిని తాగే వాళ్ళు కూడా, ఓట్లు వేసే వాళ్ళు కూడా అది నేర్చుకోకుండా అవాయిడ్ చేసినట్లయితే మనం మనకు అనుకున్న పనులు అవుతాయి అనేసి నేను అంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని కూడా గమనించి మరి ఉండండి. మరి మనం కూడా వాళ్ళకు కూడా నేర్పిస్తేనే వాళ్ళు అలా తయారయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్నిక ఎంపిక ఎన్నికైన వాళ్ళు మంచి విలేజ్లని మంచి డెవలప్ చేసి మరి వాళ్ళ ప్రజల ఓట్లు వేసిన వాళ్ళ గుండెలు ఉండాలనేసి అంటున్నాను. ఓకే, మరి ఉంటా మరి.